ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తా ఫ్రెండ్స్. సూపర్ సూపర్గా ఉంది పప్పు అన్నం. హాయ్ ఫ్రెండ్స్, పప్పు అన్నం బాగానే ఉంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది, బాగానే ఉంది. ఇది మా పల్లెటూరి స్టైల్ ఫ్రెండ్స్, స్పెషాలిటీ పప్పు అన్నం. మీరు ఎట్టెట్టుందా మీరు కూడా తిని కామెంట్లలో పెట్టండి ఫ్రెండ్స్. మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట బిల్లు కొట్టండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్లలో పెట్టండి ఫ్రెండ్స్.
సూపర్ ఉంది ఫ్రెండ్స్ పప్పు
కాలుతుంది ఫ్రెండ్స్, కాలుతూ ఉంది, ఉడుకు ఉడుకున్నది కాలుతూ ఉంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి గంట బిల్లు కొట్టి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్కి ఒకరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పప్పు అన్నం ప్రతి ఒక్కరు చూసిన ఖచ్చితంగా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి ఆ గంట బిల్లును అటు నొక్కండి. నొక్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అందరికి షేర్ చేసి ప్రతి ఒక్కరు చూసి సబ్స్క్రైబ్ చేసి గంట బిల్లు నొక్కి మాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Hi friends.